హరి ఓం. వీక్షకులారా, ఒక ముఖ్యమైన గతంలోని విషయాన్ని పంచుకుంటానండి. ఇందిర ఆమె ఇంట ఈ విదేశీ కోడలు, ఇటలీ నుండి ఇండియాకి వయా లండన్ ట్రాన్స్ప్లాంట్ అయినటువంటి బార్ వెయిట్రెస్ కుదురుకున్నాక వాళ్ళకి మాత్రమే తెలిసిన ఇంటర్నెట్ మెయిళ్ళ గుట్టుతో ఇందిరని బాగా బద్నాం చేశారు. తట్టుకోలేక, ఎందుకంటే ఆవిడ మోటివ్స్ అన్నీ బయటకి తెలిసిపోయినప్పుడు, వాటి మీద రకరకాలుగా మానసిక యుద్ధం నడుస్తూ ఉన్నప్పుడు తట్టుకోలేక ఆవిడ పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఎమర్జెన్సీ విధించింది. దానికి ముందే విదేశీ హస్తం పనిచేస్తుంది అన్నది, కొంపలో విదేశీ కోడల్ని పెట్టుకొని. అంతే, మైథిలి కారు డ్రైవర్తో లేచిపోతుందని ఊరందరికీ తెలుసు, ఒక్క మైథిలి తల్లిదండ్రులకు తప్ప అని మా గుంటూరులో మా చిన్నప్పుడు ఒక ప్రాక్టికల్ జోక్ ఉండేదండి అలాగా. కాబట్టి ఆవిడ అది ఎదుర్కోవడానికి పార్టీ చీల చీలబడడాలు, ఈ నిత్యము తనకి ఎదురు దెబ్బలు, ఈ వీటితో ఆవిడ ఎమర్జెన్సీ విధించింది. బ్లంట్గా అందరినీ లోపలేసింది. పబ్ పత్రికా స్వేచ్ఛ తొక్క అన్నది, కమ్యూనిస్టుల్ని ఇతరుల్ని మొత్తం అందరినీ చెలిగి పారేసింది. ఆ దీంట్లో ఆవిడ దేశం వరకు తను నిలదొక్కుకోగలను, ఎందుకంటే ఎంత సిఐఏ హ్యాండ్ ఉందనుకున్నా, ఎంత పాకిస్తాన్ హ్యాండ్ ఉందన్నా, ఇక్కడి స్పయింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ మీద తాను ఫిజికల్గా బలమే కదా, తమది అధికారం కదా అనుకుంది. వాళ్ళకి ఆ సిఐఏలకు కూడా తెలియని ఒక అంతర్జాతీయ గ్రిప్పు ఇండియాలో ఉందని ఊహకి రాదు కదా. దాంతో ఆవిడ సెక్యులరిజం అనే చట్టాన్ని తెచ్చింది. అంటే అన్ని మతాలు సమానమే. ప్రమాదాన్ని గుర్తించిన ఒపెక్ కంట్రీస్ దగ్గర నుండి అంతర్జాతీయంగా అరబ్బు దేశాల అన్నీ ఐరాస వెనక చేరి చాలా ఒత్తిడి నిలదొక్కుకోలేకపోయింది. నిజానికి ఆవిడ ఉద్దేశం ఏంటంటే వక్ఫ్ బోర్డుని కూడా ఎత్తేయడం, లేదా దేవాదాయ శాఖను కూడా ఎత్తేయడం. మొత్తానికి ఎడారి మతాలతో సహా అన్నీ సమానం. ఇక్కడ దెబ్బకి ప్రమాదాన్ని గుర్తించి ఆవిడకి మిస్గైడ్ చేసి దాన్ని ఇప్పుడు గెలుస్తాం ఎన్నికలు అంటూ ఇప్పటికే మన మీద ఎమర్జెన్సీ విధించినందుకు మీకు వ్యక్తిగతంగా మీ ప్రతిష్ట నల్లబడిందని, ఐరాస ఒత్తిడి తట్టుకోలేమని ఇలా రకరకాలుగా నచ్చజెప్పి ఆవిడని ఎన్నికలకు తీసుకెళ్లారు. ఓడిపోయింది. తదుపరి అఖండ మెజారిటీతో గెలిచింది.
ఇది ఎనభైలో, ఎనభై అయినా డెబ్భై ఏళ్ళలో ఎన్నికలు తీసేసి డెబ్భై ఎనిమిది కల్లా, ఆ డేట్స్ బాగా గుర్తులేవండి. మొత్తానికి ఈ విధంగా ఐరాస ఎంత ఒత్తిడి తెస్తుందో, అంతర్జాతీయంగా దేశాలన్నింటికీ కూడా మన పట్ల ద్వేషం ఉంది, భారత్ పట్ల, పాక్ మీద మిత్రత్వం ఉంది. అన్ని దేశాలు పాక్కే సహాయం చేస్తాయి. కేవలం పాక్ ఒక పై ముసుగు, మన ఇంటి పని మనిషిని లోబరుచుకున్నట్టు. ఇది దగ్గర నుండి చూశాడు కాబట్టే పివి నరసింహారావుకి నేను ఎప్పుడైతే రామోజీరావు గురించి రహస్య నివేదిక ఇచ్చానో దాన్ని ఆయన కన్ఫర్మ్ చేసుకు చేసుకున్న తీరైతే ఇస్రో చైర్మన్ you're రావు గారితో కలిసి వీడి పెంట్ హౌస్ గురించి నేను సమాచారం ఇచ్చాను. సోమాజిగూడలో ఉన్న పెంట్ హౌస్ అప్పటికి బాటసింగారం దగ్గర ఆర్ఎఫ్సి లేదండి, అక్కడ రాళ్ళు గుట్టలు మాత్రమే ఉన్నాయి. అసలు ఆర్ఎఫ్సి ఆ బాటసింగారం భూములు సమీకరించడానికి ఇతగాడికి కోర్టు కేసులు కూడా అడ్డం ఉండినాయి. ఆ స్థితిలో ఈయన వెంటనే ఇంటర్నెట్ గుట్టు పట్టుకున్నాడు. మొత్తం ప్రపంచం ముఖ చిత్రం మారిపోయింది. డ్రామోజీగాడు బ్రతుకు తల్లకిందులైంది. ముప్పై రెండేళ్ల నరకం అనుభవించి బ్రతకడానికి భయపడుతూ బ్రతికి మొన్న మధ్య చచ్చాడు. కాబట్టి ప్రతి ఓటమి కూడా మనకి చాలా జ్ఞానాన్ని ఇస్తుందండి. అసలైన సంపద జ్ఞానమే. పరిశీలించి చూసుకోండి. ఇది కామన్ పీపుల్కి నా అర్జీ. Check yourselves. నా ఈ కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others and subscribe it. Thank you for watching.